భార్య వివాహేతర సంబంధం పెట్టుకుంది అని అత్త వదినపై కత్తితో దాడి చేసిన వైనం. ఆంధ్ర తూర్పుగోదావరి జిల్లా ఏలేశ్వరం మండలంలో తిరుమాలిలో దారుణం చోటు చేసుకుంది. హరిబాబు అనే వ్యక్తి ఓ మహిళను పెళ్లి చేసుకున్నాడు. మనస్పర్ధలు రావడంతో వారు విడిపోయి వేరువేరుగా ఉంటున్నారు. సదరు మహిళ అదే గ్రామానికి చెందిన మరో వ్యక్తితో కలిసి ఉంటోంది. ఇది సహించలేని హరిబాబు తిరుమాలికి వచ్చి కత్తితో అత్త వదినపై కత్తితో విచక్షణారహితంగా దాడి చేశాడు. ఈ దాడిలో వారు తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.